రైతు మిత్రులందరికీ Agri Nestham తరపున ముందుగుల నమస్కారములు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి పత్తిలో కలుపు నివారణకు ఎటువంటి మందులు స్ప్రే చేయాలో ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అంతేకాకుండా చాలా రోజుల తర్వాత ఇవాళ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతులకి యూస్ఫుల్ అయ్యే వీడియోలే మనం చేస్తాం. అది ఒకవేళ అది యూస్ఫుల్ లేకపోతే అక్కడితో మేము వీడియో ఆఫ్ చేసి మళ్ళీ నెల తర్వాతనో ఎప్పుడైతే రైతులకి యూజ్ అవుతుందో అప్పుడే మనం వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే పత్తిలో కలుపు నివారణకు ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, అది ఏ ఏ మందులు స్ప్రే చేయాలి, ఎటువంటి దశలో స్ప్రే చేయాలి, మరియు అది ఏ రకమైన గడ్డికి పనిచేస్తుందో మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఇప్పుడు చూసుకుంటే గోద్రేజ్ కంపెనీ వాళ్ళ Hitweed అండి. ఇందులో కెమికల్ వచ్చేసి పైరోథోబ్యాక్ సోడియం 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి అదామా కంపెనీ వాళ్ళ ఏజిల్ అండి. ఇందులో కెమికల్ వచ్చేసి ప్రాపకిసియోఫా 10% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. Hitweed వచ్చేసి మనం ఆకు జాతికి పనిచేస్తుంది, ఏజిల్ వచ్చేసి గడ్డి జాతికి పనిచేస్తుందండి. ఇది ఎటువంటి అయినా ఆకు జాతికి సంబంధించింది గ్యాలెంటు, వీడిగో వేరే వేరే కంపెనీలో సేమ్ కెమికల్ ఉండి వేరే వేరే కంపెనీలో వేరే వేరే పేర్లతో ఉండడం జరుగుతుందండి. ఇవి ఆకు జాతికి మరియు గడ్డి జాతికి పనిచేస్తుంది. మనం ఎకరానికి వచ్చేసి పావు పావు ఏ ఏ ఆకు జాతి అయినా గడ్డి జాతి అయినా అంటే Hitweed లేదా ఏజిల్ ఏదైనా సరే పావు పావు అంటే 250 ml spray 250 ml పెట్టుకొని ఎకరం డోసు లెక్క స్ప్రే చేయాలి. అంతేకాకుండా మనం ఏజిల్ వచ్చేసి కొంచెం డోస్ ఎక్కువ పెంచినా ఏం కాదండి. కాకపోతే Hitweed మాత్రం తగిన కరెక్ట్గా ఎంత 10 ట్యాంకులకి 25 250 ml వచ్చేసి 10 ట్యాంకులు చేసుకోవాలి. అంతే మీరు స్ప్రే కలుపుకొని స్ప్రే చేయాలి. కానీ దాన్ని కొంచెం డోస్ ఎక్కువ పెంచి కొడితే మళ్ళీ పత్తి మళ్ళీ మొత్తం గడ్డి చచ్చిపోతుంది ఆశతో మాత్రం స్ప్రే చేయకండి. ఎందుకంటే గడ్డి చావకుండా పత్తి ఆకులు వచ్చేసి మొత్తం కొంచెం ఎరుపు రంగులో రావడం జరుగుతుంది. ఇంకో విషయం, చాలామంది రైతులు ఏమంటారంటే, అంటే రైతులు కాదు డీలర్లు, సారీ డీలర్లు ఏమంటారంటే ఈ Hitweed ప్లేస్ హిట్వీడ్ను వేరే ఏదో ఇచ్చి తుంగ పోతుంది అని చాలామంది డీలర్లు చెప్పి ఇస్తున్నారంట రైతులకి. నేను రైతులకు చెప్పేది ఏంటంటే తుంగ ఎటువంటి మందు కొట్టినా చావదండి. కాకపోతే తుంగ ఎక్కువ ఉన్నోళ్ళు మీరు ఏం చేసుకోవాలంటే యాక్చువల్గా వచ్చేసి తుంగ ఎటువంటి దాంట్లో పోదు. కాకపోతే Hitweed కొట్టండి. దాని ప్లేస్లో Hitweed పక్కన సెంచూరియన్ యూపీఎల్ వల్ల సెంచూరియన్ మంచి పదనున్నప్పుడు మీరు కొడితే అది మొత్తం ఎర్రబారిపోయి మాడిపోవడం, అంటే ఎర్రబారిపోయి చావదు, కొంచెం ఎర్రబారిపోతుంది. వెంటనే ఆ టైంలో మీరు మీ పత్తికి గ్రోతింగ్ కోసం మీరు వేరే ఎరువులు ఏమైనా వేస్తే పత్తి చెట్టు వచ్చేసి పైకి రావడం జరుగుతుంది. అదేవిధంగా తుంగ వచ్చేసి కిందనే ఉండిపోవడం వల్ల ఉండిపోతుంది. దాని తర్వాత మీరు ఎలా స్ప్రే చేయాలంటే కొంచెం పత్తి ఎదుగుదల వచ్చినప్పుడు మీరేం చేయాలంటే పత్తి కొంచెం గ్రోతింగ్ వచ్చినప్పుడు, ఎదుగుదల వచ్చినప్పుడు కిందున్న దాన్ని పారాకాట్ అంటే స్పాట్ గడ్డి మందు అంటారు, పారాకాట్ లేదా గ్లైకోసెట్ అమోనియా లేట్ గడ్డి మందు, ఈ రెండిట్లో ఏదో ఒకటి పత్తి పైకి వచ్చినప్పుడు పత్తి చెట్టుకి తగలకుండా నెమ్మదిగా, అంటే అది 30 రోజుల తర్వాత, 30-40 రోజుల తర్వాత అది పత్తి పైకి వచ్చినప్పుడు కింద పత్తికి తగలకుండా మీరు నెమ్మదిగా పారాకాట్ లేదా స్పాట్ లేదా రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే స్పాట్ గడ్డి మందు లేదా లేట్ గడ్డి మందు రెండిట్లో ఏదో ఒకటి నెమ్మదిగా పత్తికి తగలకుండా స్ప్రే చేసుకోండి. అప్పుడు మీకు గడ్డి రాకుండా చాలా మంచి మంచి జాగ్రత్తలు అయితే తీసుకొని, ఇంకో విషయం రైతులకి చెప్పేది ఏంటంటే మనం పత్తిలో కూడా ఎటువంటి స్ప్రే చేయాలో ఇప్పుడు చెప్పుకోబోతున్నామండి. రైతులు మన ఛానల్ని ఫాలో అయ్యేటోళ్ళు దయచేసి ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. మీకు పత్తి 15 క్వింటాల దిగుబడి తగ్గకుండా అయితే చూసుకునే బాధ్యత నాది. దయచేసి మన ఛానల్ని ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మన పత్తి అండి, పత్తి చేను. మనం తీసుకున్న ప్యాకెట్లు వచ్చేసి బసవ, సిఫ్టో, నవనీత్, సర్కార్, గీత మరియు క్రిస్టల్ వాళ్ళ 369 అండి. ఇప్పుడు వచ్చేసి గడ్డి అయితే ఇలా ఉండడం జరుగుతుంది. దీని రిజల్ట్ ఇవాళ స్ప్రే చేస్తున్నాను అండి. దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఒక వారం తర్వాత మళ్ళీ మీకు దీని రిజల్ట్ ఎలా ఉందో వీడియో రూపంలో చెప్తానండి. ఇప్పుడు ఇది వచ్చేసి బొద్దె పత్తి అండి, సాలు పత్తి కాదు. సాలు పత్తి అయితే పాటు చేసి గడ్డిని కొంతవరకు అయితే నివారించి ఇది చేస్తారు. ఇది ఇప్పుడు రైతులు చాలామంది రైతులు అయితే మొత్తం బొద్దె పత్తి వేయడం జరుగుతుందండి. ఎందుకంటే రైతులు వచ్చేసి కష్టానికి అలవాటు పడకుండా కొంచెం సుఖానికి అలవాటు పడుతున్నారు. దీంట్లో రిస్క్ ఏమి ఉండదండి, ఓన్లీ మనం గడ్డి మందు కరెక్ట్గా కొట్టుకుంటే సరిపోతుంది.